హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు, స్తోత్రం. తిరిగి సమకూర్చడానికి దేవుడు ఇవ్వడానికి దేవుడు అన్నీ కూడా భద్రపరచుకొని ఆ సమయంలో మనం అడిగే సమయం కంటే మనకు ఏది బెనిఫిట్, ఏది మనకి లాభం, ఏది మనకు ఆశీర్వాదం, ఏది మనకు భద్రపరచబడుతుంది, ఏది మనకి ఎప్పుడు ఇవ్వాలా అన్నీ మనం ఏమనుకుంటాం, ఆలస్యం అయిపోతుంది నా జీవితానికి, ఎట్లా ఆలస్యం ఇంత భయంకరంగా ఉందా, ఆలస్యంలో నేను ఇవి పొందుకోలేకపోతున్నాను, నాకు కావాల్సింది ఏంటి, నేను ఎందుకు పొందుకోలేక ఎంత బాధపడి వేదన పడుతున్నాను. దేవుడు అంటాడు ఆ సమయంలో సమకూర్చబడతాయి. చూద్దాం, దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యుల్లో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ అక్కడ ఉన్న ఒక చిన్న వానిని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలున్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోటు చాలా పచ్చిక ఉండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. పచ్చిక గల చోట్ల ఆయన పరుండ చేసే దేవుడు, పచ్చిక గల చోట్ల మక్కువతో మనల్ని పోషించే దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పచ్చిక గల చోట్ల అందరినీ కూర్చోబెట్టి పంక్తులు పంక్తులుగా యాభై దేశ మందిని వందేసి మందిని కూర్చోబెట్టి వాళ్ళకి ఐదు వేల మందికి ఎన్ని ఉన్నాయట? హల్లెలూయా, దేవునికి మహిమగా. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించుడని, అలాగే చేపలు కూడా వారికి ఇష్టమైనంత మటుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపరచకుండా, దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది ఉన్నారు అక్కడ? ఐదు వేల మంది ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏమున్నాయి? ఐదు యవ్వల రొట్టెలు, రెండు చిన్న చేపలు. ఎంతమందికి అయితే? పిల్లలకైతే ఒక ఇద్దరు తినొచ్చు కదా, పిల్లలకైతే ఒక ఇద్దరు తినొచ్చు, లేదంటే ముగ్గురు పిల్లలు తినొచ్చు. కానీ ఐదు వేల మంది పురుషులు, పెద్దోళ్ళు, పెద్దలు పిల్లల కంటే కొంచెం మంచిగా తింటారు కదా, మరి వాళ్ళకి ఇది ఏం సరిపోతుంది? ఒక్కరికి కడుపు నిండుతుంది, మా అంటే ఒకరికి సగం కడుపు, ఒకరికి ఫుల్ కడుపు నిండుతుంది. ఒకవేళ ఇచ్చేస్తే తింటే కదా. కానీ చిన్నోడి దగ్గర ఉన్నాయి. ఆంద్రేయ చూసిండంట. ఆంద్రేయకి ఒక మంచి అలవాటు, ఏదున్నా యేసుప్రభు దగ్గరికి తేవడం, ఏదున్నా దేవుడి దగ్గరికి వచ్చేయడం, ఏదున్నా దేవుడి దగ్గర గోజాడడం. ఆ రొట్టెలు ఆ చేపలు ఆ చిన్నోడిని పట్టుకొని అమాంతంగా వచ్చేసిండు యేసయ్య దగ్గరికి. వచ్చి ఏమంటుండు, చిన్నోడి దగ్గర ఏమున్నాయో తెలుసా? ఐదు యవల రొట్టెలు, రెండు చేపలు ఉన్నాయి. ఏ అంటే ఆంద్రేయకి అర్థం అవ్వచ్చు, ఏమని, గివికింత మందికి ఏం చేస్తాడు ఒకవేళ యేసయ్య నన్ను తిడితే. కానీ యేసయ్య గుణము ఆంద్రేయకి తెలుసు. యేసయ్య గుణము మనకు తెలవాలి. యేసయ్య మన పరిస్థితికి సరిపో సరి సరిపోయిన దేవుడు, చాలిన దేవుడు, ఇచ్చే దేవుడు, మనకు సమస్తాన్ని సమకూర్చే దేవుడు. అది మనం ఎరగాలి. మన పరిస్థితులను పట్టుకొని మనము చాలా మొత్తుకుంటాం కదా, అరుస్తాం.
ఎవరైనా మాట్లాడితే కరుస్తాం, కానీ దేవాది దేవుడు వాటన్నిటినీ సమకూర్చే దేవుడని ఆంద్రేయ తెలుసుకుందంట. తెలుసుకొని ఆంద్రేయ ఈ ఐదు యవల రొట్టెలు, ఈ రెండు చేపలు చక్కగా తీసుకొచ్చేసి యేసయ్య పాదాల చెంతలు పెట్టారు. నీ చాలి చాలని జీతం, నీకు సరిపోని జీతం, నీకు సరిపోని సమృద్ధి, ఇంట్లోకి తీ-, అవసరతలు తీరని ఆ టైము అన్ని తీసుకుపోయి ఆయన పాదాల దగ్గర పెట్టు, ఆయనే నింపగలుగుతాడు. హల్లెలూయా. ఆయనే సమస్తం చేయగలడు. సమస్తం చేయగలిగిన దేవుని మనం కలిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డను దీవించి ఆశించు, కృప చూపించి సహాయత దయచేయి, నీ మహిమతో నింపండి, సమృద్ధితో వారి జీవితాలు తిరిగి సమకూర్చండి తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.